దర్శనానికి మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
పర్లేదు చెప్పండి.
దర్శనానికి చాలా ఇబ్బంది అవుతుంది.
ఆ?
మా అన్న విఐపి టికెట్స్ తెచ్చాడు.
కొంచెం గట్టిగా.
విఐపి టికెట్స్ తెచ్చాడు, లేట్ అవుతుంది అనుకున్నాం కానీ దర్శనం చాలా జల్దీ.
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తారు ఇక్కడ?
వన్ అండ్ హాఫ్ అవర్ అయినా జల్దీ అయిపోతుంది.
One and half hour. So long.
So long by walk వచ్చాం.
సాయంత్రం దాకా వెయిట్ చేస్తాం కానీ దర్శనం చేసుకో.
సరే అవతలకి అవతల కోరా నువ్వు అవతల.
ఇంకా చాలా పెద్ద లైన్ ఉన్నట్టుంది కదా.
చాలా పెద్ద ఉంది. ఎంత వర్షం పడ్డా కానీ దర్శనం చేసుకొని పోతాం.
ఓకే, వర్షం
ఎంత వర్షం పడ్డా కానీ దర్శనం చేసుకొని పోతాం.
పడ్డాని దర్శనం చేసుకొని పోతాం. వర్షం పడుతుంది, రెండు ఛత్రీలు తీసుకొస్తాం.
అది మంచి మంచి క్యాండిడేట్లు అంతా ఒక దగ్గరనే ఉన్నారుగా. అచ్చా, అంటే వర్షం పడుతున్నాయి కదా, తడుస్తారు కదా. ఎక్కడి నుంచి అన్న మీరు?
మారేడుపల్లి.
సో పబ్లిక్ పండగ చేసుకుంటుంటే మీరు వర్షంలో తడుస్తారు.
నేను పండగ చేసుకుంటాను.
ఎలా జరిగింది దర్శనం? ఎలా జరిగింది?
బ్యూటిఫుల్, ఎక్దమ్ ఫస్ట్ క్లాస్.
ఎన్నో క్లాక్ వచ్చారు?
గంట అయింది, తొందర అయిపోయింది.
తొందరగా అయిపోయిందా?
చాలా beautiful దర్శనం అయింది.
So
చాలా బ్యూటిఫుల్, చాలా beautiful.
thank you, thank you very much.
Video అన్ని మస్తున్నారు.
కొంచెం విఐపి వల్ల అయిపోయినాము కానీ మంచిగా అయింది అన్న దర్శనం.
అంటే రేవంత్ రెడ్డి వచ్చిన వాళ్ళు అయిపోయినామని, రేవంత్ రెడ్డి వచ్చిన అయిపోయినామని మంచిగా దర్శనం.
క్రేజీ దర్శనం అయిందన్న. ముందుకేంచి గో.
ఆర్గనైజర్
నేను ఈయననే.
భయ్యా.
ఏ ఏ గుర్రపాడు ఈడు ఈడు.
సరే సరే మీ డాడీ.
ఇక్కడ బండి ఉంది. లైక్ షేర్ సబ్స్క్రైబ్ బ్రో.
ఓకేనా? ఎప్పుడు వచ్చిర్రు? ఎప్పుడు వచ్చిర్రు?
ఒక వన్ అవర్ అవుతుంది అన్న, వన్ అవర్లో దర్శనం అయిపోయింది.
తొందరగా అయిపోయిందా, మెల్లగా అయిందా దర్శనం?
ఏ జల్లి అయింది కొంచెం, విఐపి వల్ల అయిపోయింది అంతే.
జల్దా. Okay, thank you. Channel పేరు V creation, subscribe చేసుకోండి.
Like share subscribe bro, enjoy.
Thank you, thank you. ఎలా జరిగిందన్న దర్శనం?
బాగా జరిగింది.
బాగా జరిగిందన్న దర్శనం.
కానీ దేవుణ్ణి చూడనీయలేరు అన్న,
సో సాడ్. ఏంటంటే
దేవుణ్ణి చూడనీయలేరు ఒక వన్ సెకండ్ కూడా.
అయ్యో, ఇక చాలా మంది అన్న
పబ్లిక్ ఎక్కువ ఉంది,
ఉన్నారు ఖాళీ.
పబ్లిక్.
పబ్లిక్ ఎక్కువ ఉంది.
చాలా రష్ ఉందన్న.
ఎలా జరిగింది? I mean వర్షం పడ్డాయి కదా,
బాగుంది.
అవును,
ఇంకా పడలే వర్షం, పడాలని చూస్తున్నాం.
పోలీసు వాళ్ళు ఎలా సహకరించారు?
పోలీసు వాళ్ళు చాలా మంచిగా సహకరించారు.
ఎన్నో క్లాక్ వచ్చారు మీరు?
Ten o'clock, nine o'clock,
nine o'clock nine
ఎంతసేపు జరిగింది దర్శనం?
two hours two hours అయింది లైన్.
two hours అయ్యి.
Two hours. ఎక్కడ ఉండేది? ఎక్కడ?
దొమ్మలు కూడా
దోమలు కూడా
ప్రతిసారి ఇదే టెంపుల్కి వస్తారా?
ప్రతిసారి
ప్రతి ఇయర్ వస్తుంది.
కంపేర్ టు లాస్ట్ టైం ఇదేమన్నా చేంజ్ ఓవర్
ఈ ఇయర్ చాలా
ఈ ఇయర్ చాలా
ఏమన్నా అనిపించిందా?
లేట్ అయింది.
చేంజెస్ ఉన్నాయి. అంటే లైన్ కొంచెం పెద్దగా ఉన్నది.
మొత్తం రేవంత్ రెడ్డి మొత్తం చేంజ్ చేసాడు మొత్తం రేవంత్ రెడ్డి.
అంటే ఎలా, good or positive or negative?
అంటే యాక్చువల్లీ ఆ లైన్ మొత్తం పలారం బండ్లు వచ్చేటి, ఆ లైన్ని మొత్తం బ్లాక్ చేసేసారు. పలారం బండ్లు లోపలికి రాకుండా అక్కడ వరకే, మస్జిద్ వరకే పెట్టేసారు.
ఓకే, మీకైతే జరిగింది కదా, happy happy
దర్శనం జరిగింది, బాగా జరిగింది.
Happy
thank you.
Thank you, thank you. జై Mataji.
welcome.
మా ఫోన్ జాగ్రత్త అమ్మా. సింటూ బ్రదర్, ఫోన్ దగ్గర పెట్టుకో, లాక్కెళ్ళిపోతారు పబ్లిక్. ఫోన్ దగ్గర పెట్టి జైలు పెట్టుకో నువ్వు.
అంటే అలా కదన్నా, మీరు ఇప్పుడు వర్షం పడుతుంది కదా, వర్షంలో కూడా కంపల్సరీ డ్యూటీ చేయాలా? అంటే అందరు పండుగ జరుపుకుంటుంటే మీరు పండగ చేసుకోవట్లేదు కదా.
పండుగది మ్యాటర్ కాదు, పబ్లిక్ సేఫ్టీ కంపల్సరీ కదా. పబ్లిక్ సేఫ్టీ విషయంలో చేయాల్సింది.
వావ్. మీ పేరు?
మహేష్ మహేష్ జూలో
మహేష్ సార్. మీ పేరు?
సాదిక్ అలీ.
అంటే తడుస్తారు కదా,
అది ఇక duty compulsory. duty పా మరి పబ్లిక్ తడవట్లేదా?
Duty compulsory.
పబ్లిక్ తడుస్తారు. ఇప్పుడు మీరు తీస్తారు, మీరు తడవట్లేదు, అందరూ తడుస్తారు. బట్ మనం పబ్లిక్ సేఫ్టీ చూసుకోవాలి.
Wow, very nice.
Rain coats అవి ఉన్నాయి. ఒకవేళ వర్షం ఎక్కువ అయితే రెయిన్ కోట్స్ ఇస్తాం. రెయిన్ కోట్స్ ఇస్తాం అందరికీ.
అందరికా? అందరికీ.
డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ రెయిన్ కోట్స్ ఇష్యూ చేయాలి.
అచ్చా, పోలీస్ ఇవ్వను భయపడ్డా నేను, పబ్లిక్ ఇస్తా.
నేను పబ్లిక్ కాదు, పబ్లిక్ కాదు, పబ్లిక్ అంటే వాళ్ళ సేఫ్టీ వాళ్ళు ఓన్ తెచ్చుకోవాలి. మనకి పోలీసు ఎవరైతే డ్యూటీ చేస్తారో వాళ్ళ కోసం రెయిన్ కోట్ సబ్మిట్ చేసి వాళ్ళు మనం వర్షం ఎక్కువ అయితే తీసుకుంటాం.
అమ్మ దర్శనం ఎలా జరిగింది?
దర్శనం బాగానే జరిగింది కానీ బాగా ఈసారి చాలా ఇది ఉంది.
అంటే ఇది ఉందండి,
చాలా మంది జనాలు ఉన్నారు. కాకపోతే పోలీస్ వాళ్ళు ఏంటంటే కొంచెం అందరినీ నూకుతున్నారు.
జనాలు ఉన్నారు,
అట్లా నూకకుండా ప్రతి ఒక్కరికి దర్శనం చేసుకోవాలి కదా. ప్రతి ఒక్కరిని నూకడం వల్ల ఏంటంటే అవతల పర్సన్ రియాక్ట్ అవుతున్నారు కొట్టడానికి.
ఓకే.
అలా అలా కాకుండా పోలీస్ వాళ్ళు ఉన్నారు కరెక్టే, అంత సెక్యూరిటీ కూడా కరెక్టే ఉంది. కాబట్టి కొంచెం ముంగట ముంగట చేయకుండా అందరు దర్శనించుకోవడానికి వస్తారు కదా, చాలా మంది వస్తారు ఎక్కడి నుంచో, అందరికి దర్శనం కావాలి కదా.
అందరికి దర్శనం జరిగే.
అట్లా అని చెప్పి పోలీస్ వాళ్ళు కూడా కొంచెం స్ట్రిక్ట్గా ఉన్నారు కరెక్టే, కానీ మంచిగానే ఉన్నారు వాళ్ళు కూడా. కానీ నూకుతుంటే ఏంటంటే అవతల పర్సన్ రియాక్ట్ అవుతుంది, కొట్టడానికి వస్తున్నాడు. కొంచెం మేము
మీరు ఎన్నో క్లాక్ వచ్చారు?
మేము ఇప్పుడే ఒక half an hour one hour అవుతుంది మాకు మేము వచ్చి.
ఇప్పుడు వచ్చాము ఒక ten o'clock
ఓకే, తొందరగా జరిగిందా? జరగడం
ఆ తొందరనే జరిగింది, మంచి జరిగింది.
తొందరగానే జరిగింది. కాకపోతే కొంచెం
కానీ చాలా.
ఈ విఐపీలు వచ్చి జర ఏదైపోయింది. విఐపీలు పొద్దున్న రావాలా, విఐపీలు వస్తే పొద్దున్న రావాలి ఆరు గంటలకు.
ఎలా జరిగింది దర్శనం? ఎలా జరిగింది? ఎప్పుడు వచ్చారు పొద్దున? అంటే వర్షం పడ్డది కదా, తడవలేదా? అంటే తడిసినా కానీ దేవుని దగ్గరకు వచ్చారంటే గ్రేటే. Wow, thank you. Say hi.
Hi.
దర్శనం ఎలా జరిగింది? ఓకేనా?
లాస్ట్ టైం కంటే బెటర్ ఉంది సార్.
ఎన్నో క్లాక్ వెళ్ళారు మీరు?
Just half an
మళ్ళీ అదేంటి అక్కడ పెద్ద లైన్ ఉంది, అందరు చాలాసేపు పడుతున్నారు.
దర్శనం టూ మినిట్స్.
వావ్
అసలు ఉండనిస్తలేరు, పంపించేస్తున్నారు, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. గుడి ఆడుంటే బయట కొబ్బరికాయ కొట్టిస్తున్నారు.
వావ్, thank you.
దర్శనం అయింది కానీ అడ్మినిస్ట్రేషన్ చక్కగా లేదు, ఎవడు పడితే వాడే ఇష్టం వచ్చినట్లు.
ఇక నెక్స్ట్ టైం నుంచి అదే నెక్స్ట్ టైం ఇంటికాడ కొట్టుకొని వస్తాం. ఇక మంచి కాంగ్రెస్ గవర్నమెంట్. ఎయిట్ మార్నింగ్ సెవెన్కి వచ్చినాము, ఇప్పుడు టెన్ థర్టీ, ఇప్పుడు ఎంత
Eleven అవుతుంది ఆల్మోస్ట్.
ఆల్మోస్ట్ త్రీ అవర్స్ అయింది లైన్లో నిలబడి. లైన్లు కదులుతలేవు. ఏమనంటే రేవంత్ రెడ్డి వచ్చినట్టు వాళ్ళు వచ్చిరంటారు, వీళ్ళు వచ్చిరంటారు.
ఓకే,
మొత్తం ఇక్కడ ఉన్నా సరే అస్సలు బాగాలేదు.
ఎందుకు ఏమేం సార్ సార్?
అంటే వాళ్ళు ఎవరు బాధ వాళ్ళది, అంతా కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు.
అయితే అదే మీరు ఇప్పుడు టైం కొబ్బరికాయ ఎక్కడ కొట్టాలంట?
యాక్చువల్గా ముందు గుడిలో కొడుతుండే, ఇప్పుడు ఏం చేసి గుళ్ళకెళ్ళి తీసేసి ఈడ ఊరు అవతల పెట్టి
అందుకే నా మీరు ఇంటికాడ కొడతాను, అందుకే నా ఇంటికాడ కొడతా.
అందుకే ఇంటికాడ కొట్టుకొని వస్తామని చెప్తున్నాను.
సో దర్శనం అన్నా జరిగిందా లేదా మంచిగా?
ఏ జరిగింది.
సో సాడ్.
అన్న ఫోకస్ ఫోకస్.
ఫోకస్ చేసా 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 చెప్పేది నా.
ఏం చెప్పాలి?
ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడు వచ్చిన అంటే పొద్దులకే నించున్నాం అనుకో, మా కాళ్ళని అరిగిపోతున్నాయి. ఏం చేస్తాం? అమ్మవారి ప్రేమ, అమ్మవారి పైన ప్రేమ, మా భక్తులు, మేము భక్తులం మనస్ఫూర్తిగా వచ్చి అమ్మవారిని మొక్కు.
కాదు, ఎంతసేపు ఉన్నావు చెప్పు ఇక్కడ?
దగ్గర వన్ అవర్ అవుతుంది.
ఇంకో వన్ అవర్ ఉండు, అలవాటు అయిపోతుంది మెల్లగా.
ఇంకో వన్ అవర్ ఉంటా, రేపటి దాకా కూడా ఉంటా.
అలా మంచిగా చెప్తున్నా V creations.
V creation subscribe చేసుకో.
Thank you.
మొత్తం పోరా photo.
Say hi sir. Smart sir. వస్తున్నాను.
Your smile.
ఏం పేరు? పేరేం పేరు?
Chanakya Vallabh.
Wow, nice name man. Say bye.
Rao కొంచెం మందికి రావు దశ అంతర్దశలు నడుస్తుంటే వాళ్ళు అమ్మవారిని ప్రేయర్ చేయాలంటారు. అందుమూలంలో మేము సోదరులు అందరూ కలిపి ప్రసాదం చేపించి అందరికీ అందజేసి ఈ దాతలు ఇచ్చిన వాళ్ళకి, ఈ సేవ చేసే వారికి అందరికీ అమ్మవారి ఆశీస్సులు కలగాలని, ప్రసాదం తీసుకున్న వారికి కూడా శుభం జరగాలని. జై వాసవి.
జై వాసవి, జై ఉజ్జయిని మాతాకి జై, ఉజ్జయిని మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి.
మీ టీం పేరు, టీం పేరు చెప్పండి.
సికింద్రాబాద్ ఆర్యవైశ్య మహాసభ.
వన్ మినిట్. సికింద్రాబాద్ పట్టణ మహాసభ, ఆర్యవైశ్య మహాసభ.
ఆర్యవైశ్య మహాసభ.
ఎలా జరిగింది సికింద్రాబాద్ బోనాలు? ఇప్పుడు ఎలా జరిగింది?
చాలా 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 బాగా జరిగాయి. అత్యధిక సంఖ్యలో భక్తులు రావడం జరిగింది ఈసారి. ప్రతిసారి కంటే ఈసారి ఎక్కువ సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగింది. ఈ ఈ లైన్ లో మా ప్రసాదం పంపిణీ ఉండడం వల్ల ఎక్కువ ఫ్లోటింగ్ ఉంది. బాగా బాగా దర్శనాలు జరుగుతున్నాయి. చాలా గవర్నమెంట్ కూడా అరేంజ్మెంట్స్ చాలా బాగా చేయడం జరిగింది. మా సికింద్రాబాద్ పట్టణ ఆర్యవైశ్య మహాసభ సంఘం తరఫున గవర్నమెంట్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పైసలు ఈడున్నాయి.
ఈయన మా ట్రెజరర్ గారు, ఈయన
ఏ దించింది పాపం, దించింది.
ఈయన ట్రెజరరు, ఈయన ప్రెసిడెంట్, సెక్రటరీ.
అన్న వాయిస్ మెసేజ్ కూడా ఉందా?
అదేంటి మళ్ళీ రేవంత్ రెడ్డి సార్ వచ్చినందుకు కొంచెము అంటే వచ్చి వెళ్ళిపోయినందుకు కొంచెం ఇబ్బంది అయిందని పబ్లిక్ అంటారు.
వచ్చి వెళ్ళిపోయిండు.
అంటే విఐ
ఏం లేదండి, చాలా డీసెంట్ గా ఐదు నిమిషాలలో ఆయన దర్శనం చేసుకోండి, పీస్ఫుల్ గా వెళ్ళిపోయినాడండి.
లేవు,
ఎవరికి డిస్టర్బ్ చేయలేదు.
అంటే అలా కాదు, అలా కాదు. అంటే మేము విన్నంత వరకు ఏంటంటే కొంతమంది ఏమన్నా అంటే ఆహా కొంతమంది ఏమన్నా అంటే అంతా బాగా జరిగింది, బాగా చూసుకున్నారని చెప్పి, ఇంకొంతమంది ఏమో అట్లా విఐపి దర్శనం పెట్టకపోతే బాగుండేది అని కొంతమంది అన్నారు.
లే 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 అయ్యో సార్, అట్లా అట్లా ఏం లేదు.
అట్లా ఏం లేదు, చాలా బాగా జరిగినాయి.
ఆయన చాలా ఐదు నిమిషాలలో కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోయిండు.
ఈ విఐపి దర్శనం అనేది ఇది నాలుగు నాలుగు వందల సంవత్సరాల గుడి అండి ఇది. ఈ చుట్టుపక్కల ఉన్నోళ్ళు విఐపీసే కదండి. అమ్మవారిని రోజు చూసేటోళ్ళు విఐపీసే, గుడిని చూసేటోళ్ళు విఐపీసే, విమర్శించేటోళ్ళు చాలా విమర్శించుతారు.
దానికి లేదు, దానికి లేదు,
ఈసారి మాత్రము చాలా మంచిగా అందరికి ఒకటే విధంగా దర్శనాలు ఇచ్చారు.
దానికి లేదన్న.
ప్లస్ లైన్ మాత్రం చాలా డీసెంట్ ఉన్నది. ప్రత్యేకంగా మన పోలీసు వాళ్లకు thanks అని చెప్తూ కృతజ్ఞతలు చెప్తున్నామండి.
రైట్.
సార్ మీ పేరు?
నా పేరు బెట్గం శ్రీనివాస్, మా ప్రెసిడెంట్ పేరు మా ప్రెసిడెంట్ పేరు మర్యాల జగదీశ్వరరావు, మా సెక్రటరీ గారు పాలూరి సురేష్. ఎవరైతే పొడుగున్నాడో ఆయననేనండి. సేవాదల్ చైర్మన్ కట్టా శ్రీని.
అంటే ఈ ప్రసాదాలు ఇవన్నీ పెడుతున్నారు కదా,
ఇది మా సంఘం పేరు ఆర్యవైశ్య మహాసభ, సికింద్రాబాద్ ఆర్యవైశ్య మహాసభ అండి.
ఓకే. ఇలా ఎప్పటి నుంచి ఇలా ఇలా ఎప్పటి నుంచి చేస్తారు ఇలా?
గత యాభై ఏళ్ళ నుంచి
ఎ- ఎన్ని?
సార్ సార్ వంద ఏళ్ళ క్లబ్ అండి ఇది. మేము ఇలా చేయబట్టి పదేళ్ల నుంచి నాన్ స్టాప్ చేస్తున్నామండి.
ఈ సంఘం నుంచి ఈ కార్యక్రమాలే కాకుండా రకరకాల ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం.
రకరకాల కార్యక్రమం,
విద్యాదానం, వైద్యదానం, బియ్యం, ఉచిత బియ్యం పంపిణీ కార్యక్రమం ఉంటుంది, అన్నదాన ప్రసాద కార్యక్రమం ఉంటుంది, అమావాస్య అన్నదానం ఉంటుంది.
ఫ్రీ మ్యారేజెస్ ఉంటుంది, ఫ్రీ మ్యారేజెస్ ఉంటుంది, హై ప్రొఫైల్ మ్యారేజెస్ ఉంటుంది. అన్ని విధాలుగా మేము సేవ
Wow,
అయ్యో కొంచెం దారి దారి వదిలేండి, దారి వదిలేండి.
చేస్తేందుకు వచ్చినాము, సేవన చేస్తాం సార్.
పొట్టి రాములు
ఇది ఏంటంటే ఒక సంస్థ,
సేవా సంస్థ, స్వచ్ఛంద సేవా సంస్థ.
ఓకే అండి, thank you అండి.
thank you thank you sir.
జై వాసవి,
సో సార్ ఎలా జరిగింది ఫెస్టివల్, ఎలా జరిగింది?
జై వాసవి. మేము సికింద్రాబాద్ పట్టణ ఆర్యవైశ్య మహాసభ నుండి ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఉజ్జయిని మహంకాళి జాతర లష్కర్ బోనాల్లో ప్రసాద వితరణ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ఈ ఇట్టి కార్యక్రమం ఆల్మోస్ట్ ఆల్ ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఇది జనరల్ బజార్లో అమ్మవారి గుడి వెనకాల వైపు మేము ప్రతి సంవత్సరం జరుపుతూ ఉంటాము. ఈ సంవత్సరం మా మర్యాల జగదీశ్వర్ గారు ప్రెసిడెంట్ గారు మరియు కట్టా శ్రీనివాస్ గారు ప్రాజెక్ట్ చైర్మన్గా ఉండి అంగరంగ వైభవంగా ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. ఐదు రకాల ప్రసాదాలు ఈ సంవత్సరం వితరణ చేస్తూ ఉన్నాము. ప్రజలందరూ ఇట్టి కార్యక్రమాన్ని ఆస్వాదించి అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి ఆశీర్వాదాలు పొందాలని సవినయ ప్రార్థన.
జై వాసవి, జై ఉజ్జయిని మాతాకి.
Thank
ఈ సంవత్సరం ఒక నిమిషం అన్న. ఈ ఈ సంవత్సరం తెలంగాణ గవర్నమెంట్ మరియు లోకల్ పోలీస్ కానీ పూర్తి భద్రతా వైపు చర్యలు తీసుకొని ప్రతి ఒక్క విషయం.
ఆర్యవైశ్య మహాసభలో ప్రతి సంవత్సరం లాగా ఈసారి కూడా ప్రసాద పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దానికి పెద్ద ఎత్తున కూడా దాదాపు మూడు నుంచి నాలుగు క్వింటాలు ప్రసాదం పంచడం కూడా జరుగుతూ ఉంది. మా దీనికి సహకరించినటువంటి మా మహాసభ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అందరికీ కూడా ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.
ఆశీస్సులు.
జై వాసవి.
లోపల జారుతుంది.
వారికి మొదటి దర్శనం ఇవ్వాలి. అది మన కొంచెం వెయిట్ చేసి అమ్మవారిని ప్రార్థిస్తూ మీరు వెళ్ళండి. మీరు జాగ్రత్త, తీసుకొని వచ్చిన పసిబిడ్డలు జాగ్రత్త. మరి లైన్లో క్యూ లైన్లో ఉన్న భక్తులకు విన్నపం ఏమిటంటే, మీ క్యూ లైన్లో పసిబిడ్డలు ఎవరైనా ఉంటే దయచేసి వారిని ఇబ్బంది పెట్టకుండా మరి తోపులాట చేయకుండా సహకరించాల్సిన ప్రార్థన. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా అమ్మవారిని మొక్కడానికి వస్తున్నారు, వారికి కూడా ఈ యొక్క క్యూ లైన్లో కొంచెం సహకరించాల్సిన ప్రార్థన. వారికి ఇబ్బంది కలగకుండా ఆ తల్లులను కూడా మనము క్షేమంగా అమ్మవారికి దర్శనం చేయించే బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి భక్తులు ఈ విషయం మన మనవి చేస్తున్నాను. భక్తులు స్వయంగా మరి కొంచెం సహనం వహించి మరి అమ్మవారిని దర్శించుకోవాలని ప్రార్థన. బోనాల లైన్లో పురుషులు వస్తున్నారు, మరి వాళ్ళ కుటుంబం అయితే పర్వాలేదు, కానీ మరి మిగతా బోనాలు ఉన్న తల్లులకు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని ప్రార్థన.
సరే ఏదైనా చెప్పండి సార్, ఏదైనా చెప్పండి, పండగ ఎలా జరుగుతుంది? కొంచెం జరు Thank you.